రైట్, భూమి తన చుట్టూ తాను తిరిగేది నిజమా కాదా అని తెలియాలంటే మనం భూమి మీద నిలబడకుండా దూరం పోయి చూస్తేనే అర్థమవుతుంది. కానీ భూమి మీదకెళ్ళి ఎక్కడికి పోకుండానే మూడు వందల అరవై డిగ్రీల కెమెరాతోటి ఓ ఇరవై నాలుగు గంటల పాటు టైం ల్యాప్స్ వీడియో తీసి భూమి తన చుట్టూ తాను తిరుగుడు నిజమే అని చూపెట్టిండుల్లో డోర్జే ఆంగ్చుక్ అనే ఇండియన్ సైంటిస్టు జమ్మూ కాశ్మీర్ మీదుండే లడక్ గుట్టల కాడ ఈ ప్రయోగం చేసి వీడియో రికార్డ్ చేసిండు. గిట్లా చూస్తున్నారా, కెమెరా అట్లనే ఉంది, చీకట్ల మొగుల మీద సుక్కలు కూడా అట్లనే ఉన్నాయి. కానీ భూమి ఒక్కటే గుండ్రంగా తిరుక్కుంటా తిరుక్కుంటా మళ్ళా తెల్లారై పగటీలి దాటి చీకటి పడ్డది ఇట్లా. అంటే ఉన్న తావులకేలి తిరుక్కుంటా మళ్ళా అదే తావుకు వచ్చేటాళ్లకు సరిగ్గా ఇరవై నాలుగు గంటలు గడిచింది, అంటే ఒక్క రోజు అయిందన్నట్టు. కానీ ఇదే భూమి మీద నిలబడి చూసినా మామూలు కెమెరాలతోటి రికార్డ్ చేసినా భూమి అట్లనే ఉన్నట్టు అవుపడుతుంది ఎవరికైనా. అగో ఆ తేడాను బయట పెట్టిండి ఈ వీడియోతోటి. ఇక ఈ వీడియో కనుక బల్లె చదువుకునే పిల్లగాళ్ళకు చూపెడితే మ్యాటర్ మంచిగా బుర్రకెక్కుతుంది కావచ్చు కదా. మరి భూమి ఎట్లా తిరుగుతుందో కళ్ళకు కట్టినట్టు తెలియాలంటే అందరికీ స్పేస్ టూరిజం పోయే ఛాన్స్ ఉండదు కదా.